News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం సీతంపేట గ్రామంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన తనయుడు వంగవీటి రాధాకృష్ణ విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహ ఆవిష్కరణ అనంతరం వంగవీటి రాధా మాట్లాడుతూ, పేద ప్రజల కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయని గొప్ప వ్యక్తి వంగవీటి మోహనరంగా అని, పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడడం కోసం పోరాటం చేసిన వ్యక్తి రంగా అని కొనియాడారు. వంగవీటి రంగాను ఆదర్శంగా తీసుకుని యువత సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, కొవ్వూరు శాసనసభ్యులు Muppidi Venkateswararao, Kovvur Janasena party incharge TV Ramarao, మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు, కొత్తపేట నియోజకవర్గ జనసేన నాయకులు బండారు శ్రీనివాస్, సీతంపేట, విజ్జేశ్వరం గ్రామాల ప్రజలు మరియు అన్ని పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి. మన వంగవీటి రాధా గారు స్టేజ్ మీదకి రావడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. అలాగే కొత్తపేట శాసనసభ్యులు విఐపి అందరూ వచ్చారు. దయచేసి ఒక 10 నిమిషాలు ట్రాఫిక్ క్లియర్
ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహావిష్కరణ చేస్తున్నారు. అలాగే రాజమండ్రి నాయకులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, బొలిశెట్టి శ్రీను గారు, అలాగే జనసేన నాయకులు కొత్తపేట నియోజకవర్గం బండారు శ్రీనివాసరావు గారు, టీవీ రామారావు గారు కూడా సాదర స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాల్లో జై రంగా, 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 జై రంగా.
బెజవాడ కాపు ముద్దు బిడ్డ వంగవీటి మోహన్ రంగా. బెజవాడ కాపు ముద్దు బిడ్డ వంగవీటి మోహన్ రంగా. జై కాపు, జై కాపు, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి.
పవన్ కళ్యాణ్ గారు వారు ఇరువురు కలిసి ఈ రోజుని మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందు నడిపి పడడం, పడడం, లేగడం మా బ్లడ్లో ఉంది. ఒక్కసారి చెయ్యొత్తన్నా జోష్ మీద ఉన్నారు తమ్ముళ్ళు, గట్టిగా గట్టిగా ధన్యవాదాలు.
పెద్దలు శాసనసభ్యులు కనీసం ఎవరు పుట్టను కూడా పుట్టలేదు రంగా గారు మన నుంచి భౌతికంగా దూరం అయ్యే నాటికి. కానీ గుండెల్లోని మీ దైవ రూపం ఎలాగుంటుందంటే ఆ రూపాన్ని ఇవాళ ఈ విగ్రహంగా ఏర్పాటు చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కేవలం 85 నుంచి 88 దాకానే శాసనసభ్యులకి చేశారు. ఇవాళ రేపు డబ్బా కొట్టుకుంటూ ఉంటారు, ఇన్నిసార్లు చేసాం అన్నిసార్లు చేసాం అని చెప్పని కాదు. ఎన్నిసార్లు చేసినా సరే ఒక్కసారైనా సరే ప్రజల గుండెల్లో స్థానం సంపాదించారా లేదా అని చెప్పనేది ముఖ్యమంత్రి చాటి చెప్పిన ఒక నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. ప్రజల తరపున పోరాడారు, ప్రజల తరపున నుంచున్నారు, ప్రజలకు ఒక అండా ఒక భరోసా కలిగించారు. కాబట్టి భౌతికంగా మన నుంచి దూరమైన 3 దశాబ్దాల తర్వాత కూడా ప్రతి ఒక్కరు ఆయన మీద అభిమానం చూపిస్తూ ఉన్నారు. ఆ అభిమానంతో మొన్న ఎన్నికల ఫలితాలు ఎలాగిచ్చారో భవిష్యత్తులో అవసరమైతే ప్రజలకు అండగా ఎల్లప్పుడూ ఇవాళ వీళ్ళందరూ కలిసికట్టుగా మీకు ఉంటారని చెప్పని కూడా మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను. అభిమానాన్ని తప్పకుండా గెలుపుకే రకంగా ఉపయోగించగలుగుతారు. అలాగే ప్రజల తరపున అవసరం వచ్చినప్పుడు పోరాడే స్ఫూర్తి కూడా ఇచ్చారు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో తప్పకుండా భవిష్యత్తులో మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న నాయకులు మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటారని చెప్పని వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే పక్కనే ఉన్న రాజమండ్రిలో మా వాసు గారు, మీరు ఎటువంటి సమస్య అయినా సరే వెళ్ళండి, మీకు అందుబాటులో ఉంటాడు, తప్పకుండా పరిష్కారం కూడా చూపిస్తాడని చెప్పని కూడా మిమ్మల్ని అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత అభిమానంతో పిలిచారు. మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
హలో బాబు, విఐపీలు పైకి రావాలి. అలాగే బాబు, అందరికీ కుర్చీలు ఏర్పాటు చేయండి. కమిటీ కుర్రాళ్ళు మీడియాకు సపోర్ట్ చేయండి. రంగా గారికి పక్కకుంటే మీడియా వాళ్ళు కూడా కవర్ చేస్తారు. మీడియా వాళ్ళు కూడా కవర్ చేస్తారు, కొంచెం పక్కకు ఉండాలి.